కార్యక్రమానికి విచ్చేసిన తనకల్లు మండల నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు పేరు పేరున నా కృతజ్ఞతలు, నమస్కారాలు. ముఖ్యంగా ఈ అవకాశం నాకు ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మన ఇన్ఛార్జ్ అయిన మొబ్బుల్ బాషా గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా. ముఖ్యంగా నాకు ఈ ఏదైతే తనకల్ మండలానికి బాధ్యత ఇచ్చారో, నా నేను నా సాయశక్తులో నాకు ఎంత నేను చేయగలనో అంత కృషి చేస్తాను. రెండో విషయం ఏమంటే, మాకు ఈ తనక తనకల్లు మండలానికి మా కుటుంబానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. మా నాన్న ఇక్కడ చదువుకున్నారు, మా అమ్మ ఇక్కడ చదువుకున్నారు, మాకు ఇక్కడ బంధుత్వాలు ఉన్నాయి. రెండోది, మేము రాజకీయ కుటుంబమే కాబట్టి ఇక్కడ జరుగుతున్న విషయాలు కానీ ఎవరైనా ఇబ్బందులు పడుతున్నా పార్టీ మనకి ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ముఖ్యంగా అధికార పార్టీ దగ్గర నుంచి మనకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి, రకరకాల ఇబ్బందులు. ఒక స్టోర్ అనుకోండి, ఒక అంగన్వాడీ పోస్ట్ పాత ఉన్నోళ్ళకి కానీ, లేదంటే కేసుల విషయాలకు కానీ ఏమన్నా ఇబ్బందులు వచ్చినా నేను తోడ్పాటు పడతాను. ప్రతి కార్యకర్తను గుర్తు పెట్టుకుంటాము. ఆ బాధ్యత ఈ బాధ్యత నాకు ఇచ్చింది ఎందుకంటే, ఎవరైనా కొద్దిగా ఇబ్బంది పడినా, ఏదైనా మనస్పర్ధలున్నా దాన్ని నేను క్లియర్ చేయడానికే నేను ఇక్కడ ఉండేది. అవి ఏవైనా ఉంటే మన ఇన్ఛార్జ్ అయిన మొబ్బులన్న గారి దృష్టికి తీసుకొని పోయి, ఇక్కడ మండల్ కన్వీనర్గా ఉన్న అశోక్ రెడ్డి అన్న గారిని మనం ఆయన సూచనలు, ఆయన ఏమైతే మనకు చే మన ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆయన దృష్టి ద్వారా తీసుకొని పోయి మన మొబ్బులన్న గారికి దాన్ని వీలైన కాటికి మనం సాల్వ్ చేసుకోవడానికే నన్ను ఈ బాధ్యత నాకు ఇచ్చింది ఉండేది. ముఖ్యంగా ఇప్పుడు కోటి మన ప్రభు మన మన పార్టీ కోటి సంతకాల సేకరణ మొదటగా చేస్తున్నారు. ఈ నాకు ఇచ్చిన బాధ్యత మొదట కోటి సంతకాల సేకరణలో మనం చాలా ముందుండాలి మన మండలము. ఈ ఈ కోటి సంతకాల సేకరణ ఎందుకు జరుగుతూ ఉంది అంటే, మనకు పదిహేడు మెడికల్ కాలేజీలు మనకు పర్మిషన్ వచ్చింది. మన గవర్నమెంట్లో మన జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు పర్మిషన్ తెచ్చి ఐదు కాలేజీలు మన హయాంలోనే జరిగి ఓపెన్ కూడా అయ్యి అక్కడ కాలేజీలో పిల్లలు చదువుకుంటున్న పరిస్థితిలో ఉండింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నారంటే, ఈ ఈ ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన పని ఏమంటే, ఇది ప్రైవేటీకరణ చేసి ప్రైవేట్ పరం చేసి కాలేజీలు కానీ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ పరం చేస్తే ఏమో వాళ్ళకు ఉపయోగపడేదంటే పేదవాడు బాగుపడకూడదు, పేదవాడు చదువుకోకూడదు అనే ఉద్దేశంతోనే కేవలం ఇది చేస్తున్నారు. కావున మనం ఈ కోటి సంతకాల కోటి సంతకాల సేకరణ మనం ఎంత తొందరగా అంత మనం ముందుండాల, మన నియోజకవర్గంలోనే మన మండలం ముందుండి తొందరగా ఇవి కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ.
జయప్రదం చేయండి కోటి సంతకాల ఉద్యమాన్ని, జయప్రదం చేయండి కోటి సంతకాల ఉద్యమాన్ని ఉద్యమాన్ని చేయండి కోటి సంతకాల ఉద్యమాన్ని.